ఉగ్రవాద దాడి, ఉగ్రవాద దాడి, ఉగ్రవాద దాడి.
మన పహల్గామ్లో జరిగిన విషయం ఏదైతే ఉందో అది ఎంత దా బాధాకరమైన విషయం అంటే, ఒక టూరిజానికని ఎంటర్టైన్మెంట్ కోసం సెలవులు వేచించుకొని వాళ్ళ కుటుంబ సభ్యులతో విహారయాత్రలకని వెళ్ళిన కుటుంబ సభ్యులందరికీ ఇలాంటి జరగడము చాలా బాధాకరమైన విషయము. దీని గురించి నరేంద్ర మోడీ గారు దృష్టికి వెళ్ళేలాగా తెలియాలని మేము ఇలాంటి ర్యాలీ చేకూర్చడం జరిగింది. మేము వచ్చేసి జిహెచ్ఎంసీలో వర్క్ చేస్తామన్నా. ఇది యూసుఫ్గూడ సర్కిల్. ఒక జిహెచ్ఎంసీలో చేసిన పౌరులకే మాకు ఇటువంటి దుస్థితి అనిపించి బాధాకరంగా అనిపించి మేము ఇలా ర్యాలీ చేయడం జరుగుతుంది. అదే స్టూడెంట్స్ కావచ్చు, ఐపీఎల్ క్రికెట్ కావచ్చు, సినిమా బాలీవుడ్లు కావచ్చు, పెద్ద పెద్ద ఏవైతే సినిమాలు తీస్తారో వారికి బ్యానర్లు పెట్టి కటౌట్లు పెట్టి ర్యాలీలు తీస్తారు. ఇలా మన దేశంలోకి చొరబడిన తీవ్రవాదులని ఖండించడానికి ఒక్క యువత కూడా ముందరికి రావలే రావట్లేదని మా యొక్క బాధతోటి మేమందరము గ్రూపుగా ఏర్పడి ఇలా చర్య తీసుకోవడానికి ముందుకు వచ్చామన్నా. ఎందుకంటే ఒక తీవ్రవాదులే నడి రోడ్డు నడిబొడ్డుకు వచ్చి మన జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి సోదరులను సోదరీమణులను విచ్చ విచ్చల విచక్షణ రహితంగా కాల్చి వెళ్ళడం జరిగింది కదా. రేపటి రోజు మన నడిబొడ్డుకు వచ్చి మన చిన్న తారైన ప్రజలకు ఎటువంటి రక్షణ ఉంటుందని మేము కోరుకుంటున్నామన్నా. మోదీ గారు ఇప్పుడు ఉద్యోగాల గురించి ఎన్నెన్నో చేస్తున్నారు కదా, అదేవిధంగా ఆర్సీఎఫ్, ఆర్ఆర్ ఇలాంటి ఫోర్సులను ఇంకా ఉద్రిక్తంగా చేసి పెంచి మన బోర్డర్లో ఎక్కడెక్కడైతే ఉన్నాయో వారికి ఇన్ని ట్యాక్సులు వసూలు చేస్తున్నారు కదా, వారిని కేటాయించి ఉద్యోగాలు ఇచ్చి రక్షణను ఇంకా కట్టుదిట్టంగా భద్రత చేయవలసిందిగా మేము కోరుతున్నాము మా యొక్క స్వచ్ఛ ధర్మచక్రం యూనియన్ తరపు నుంచి. కావున ఇటువంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా, ఏ ఒక్క ప్రాణికి ఇబ్బంది కలగకుండా మన ఇండియన్ పౌరులకు సపోర్ట్గా ఉండాలని మోదీని కోరుకుంటున్నామని. ఇంకొకటి ఏంటంటే హిందూ ముస్లిం సోదరులు మనది మిక్స్డ్ ఎకనామిక్ కంట్రీ అని తరతరాలుగా చెప్పుకొస్తున్నారు కదా. ఈ రోజు మరి పుల్వా పహల్గామలో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో దాని మీద ఒక ముస్లిం సోదరులు కూడా మన ఇండియాలో జీవిస్తూ ఉండి కూడా వారికి దానికి సానుభూతంగా ఒక్కరు మాట్లాడడం లేదు. ఇది మాకు ఎంతో బాధాకరం కలిగించే విషయం అన్న. దీనిపైన చర్చ కొంచెం జరుపు జరుపుకుంటూ ముందుకు వెళ్ళి దీనికి న్యాయం జరగాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్లస్ వచ్చేసి వాళ్ళు వాళ్ళ యొక్క యువత కూడా రేపటి రోజు ఈరోజు మమ్మల్ని హిందువులని చెప్పి ఖండించడం జరిగింది. అదేవిధంగా రేపటి రోజు ముస్లిం సోదరులైనా సరే వాళ్ళ వాళ్ళ కోరికల కోసం, వాళ్ళ జిహాద్ అనే పదం కోసం, వాళ్ళ స్వాతంత్ర్యం అనే మతోన్మాదం కోసం రేపటి రోజు ముస్లిమ్స్ అయినా సరే మీరు ఇండియన్స్ అని చెప్పి చంపక మానరని మేము విజ్ఞప్తి చేస్తున్నామన్నా. కావున ఇటువంటి మళ్ళీ జరగకుండా ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్ అన్న.
అందరికీ నమస్తే అన్న. మా ధర్మచక్రం స్వచ్ఛ ఆటో యూనియన్ తరఫున మొన్న జమ్మూ కాశ్మీర్లోని పర్యాటక ప్రాంతమైన పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ అక్కడ అసూలు బాసిన అనేక హిందువులని వారి గురించి ఈరోజు వారికి కన్నీటి వీడ్కోలుగా నివాళులర్పించడం జరిగింది. ఈ హేమమైన చర్యని హిందూ దాడుల మీద దాడులు చేస్తున్న వారిని తీవ్రంగా శిక్షించాలని, వారిని బహిరంగంగా ఉరితీయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరూ వాళ్ళకి సపోర్ట్గా నిలబడని మన ఇండియన్ గవర్నమెంట్ను కూడా ప్రత్యేకించి కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఇట్లాంటి చర్యలు చేసిన వాళ్ళు ఉగ్రవాదులు మాత్రం ఎలాగైనా సరే బహిరంగంగా వాళ్ళని పట్టుకొని బహిరంగంగా ఉరితీయాలని మన యొక్క ప్రతి ఒక్క హిందువు హిందువుగా ప్రతి ఒక్క ఇండియన్గా మనం అందరూ రక్షణగా వాళ్ళకి చేతినిచ్చి వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యాన్ని నింపాలని చెప్పేసి ఆ దేవుని కూడా భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాం.
నమస్కారం అండి. మన యూసుఫ్గూడ డివిజన్ నుంచి మన స్వచ్ఛ ఆటో యూనియన్ ధర్మచక్రం అసోసియేషన్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం మన మన ఉగ్రవాది దాడికి చేసినటువంటి మన భారత్ మా భారత్ వాళ్ళ మీద చేసిన ఖండించినటువంటి
ఉగ్రదాడులు.
ఉగ్రదాడులని ఖండించాలని, అలాగే.
స్వచ్ఛ యూనియన్ స్వచ్ఛ యూనియన్
మన ధర్మచక్రం సొసైటీ యూనియన్ ఆధ్వర్యంలో మన జరిగినటువంటి కాన్పూర్లోన, జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి కాన్పూర్లోన మన
పార్లమెంట్.
హిందువులు మొత్తం కూడా అడవి ప్ర ప్రతి ఒక్కరిని కూడా మీరు హిందువునా అడిగి అని చెప్పేసి అడిగి కాల్చడం జరిగిందంట. వాళ్ళ ప్రాణాలకి నివాళులర్పించడానికి ఈ రోజున ఈ కార్యక్రమం మొదలుపెట్టినటువంటి ధర్మచక్రం యూనియన్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇక ప్రతి ప్రాణము ప్రా ఒక ఫోటో అయితే ఈ ఫోటో ఏదైతే ఉందో ఒకసారి జరగండి, ఈ ఫోటో ఏదైతే ఉందో ఈ ఫోటోని చూసినప్పుడల్లా కూడా మొత్తం ఇండియన్స్ కూడా ఎవరైనా సరే ఈ ఫోటోకి ఈ ఫోటో చూస్తే మాత్రము భరతమాతనే ఇలా కూర్చుందని అని అనిపించే ప్రతీత ఉంది. కాబట్టి ఈ దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించి, దేశంలోనే ప్రతి ఒక్కరు కూడా ఖండించి వారిపైన ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళని బహిరంగ ఉరితీయడం కాదు, ఖచ్చితంగా వాళ్ళని కూడా బాంబులు పెట్టి ఏమైనా పెట్టి కానీ వాళ్ళని కూడా ఇదే విధంగా చేసి దాన్ని కసితీరా తీర్చుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దేశం దేశమే కూడా దీన్ని నివ ప్రతి ఒక్కరు కూడా నివాళులర్పించిన వాళ్ళందరి దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వాళ్ళ కుటుంబ సభ్యులకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మేము దీన్ని
ఇంకొక ఇంకొక మాట, ఇప్పుడు దీ ఈ విషయం ఇది జరిగిన దాడులు, ఈ దాడులను అనుసరించి దేశంలో ఉన్న ప్రజలు కానీ యువత కానీ ఎలా ఉండాలి?
ఏదైనా కానీ మన ఆర్మీలు ఏదైతే ఉన్నారో వాళ్ళ ఆర్మీల వల్లే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా బతుకుతున్నాము. ఆర్మీల వల్లే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఏరే దేశానికి పోయినా మన దేశానికి పోయినా మన వేరే రాష్ట్రానికి పోయినా కూడా మనకు ఆర్మీనే అన్ని విధాలుగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆర్మీని అనుసరించుకొని ప్రజలు కూడా కొద్దిగా మమేకమై వాళ్ళతో మమేకమై కొద్దిగా గట్టిగా ఉండాలని కోరుకుంటున్నాను. కాకపోతే ప్రజలు ఈ సమ్మర్ హాలిడేస్లోనే ఇట్లా వెళ్ళడము ఇది జరగడం చాలా బాధాకరమైన విషయము. దా ఏదైనా కానీ జాగ్రత్త వహించాలి, మనం కూడా ప్రజలు కూడా కొద్దిగా జాగ్రత్త వహించాలి. అలాగే ఆర్మీ ఆర్మీ కానీ దేశం దాటి వెళ్ళేటప్పుడు కానీ మనం వేరే రాష్ట్రం వెళ్ళినప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
ఓకే.
గ్రేటర్ హైదరాబాద్లో స్వచ్ఛ కార్మికులు అన్న జై భీమ్, అలానే జై భారత్ మాతాకి అన్న. ఇది ఒక వ్యవస్థదే కాదు, అక్కడే కాదు, ప్రతి కుటుంబంలో తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు మరణించారు. అంటే దేశం ఇండియా అంతా ఒకటే, కానీ భారత్ మాతని ఒడిలో తన భర్తని తన ముంగటే తన భర్తని తన ముంగటే అతి దారుణంగా కాల్పు చేసిన ఆ ఉగ్రవాద దాడి, ఆ పాకిస్తాన్ వ్యవస్థని ఇదే విధంగా ఇదే కొనసాగాలి. వాళ్ళు కూడా ఇదే ఘటనలు ఎలాగున్నారో మన దేశ పౌరుడుగా ప్రతి ఒక్క చిన్న పిల్లోడు వచ్చిండన, చిన్న పిల్లోడు దీంట్లో పాల్గొన్నాడు. అదే విధంగా ప్రతి ఇండియన్, ప్రతి రాష్ట్రం, ప్రతి తెలుగు రాష్ట్రాలే కాదు మొత్తం ఇండియా మొత్తం ఇదే విధంగా ఈ బాబులకే రావాలని కోరుకుంటున్నా. జై భీమ్.
రోజు యూసుఫ్గూడ డంపింగ్ యార్డ్ దగ్గర మన స్వచ్ఛ ఆటో రిక్షా కార్మికుల తరపున ఏదైతే జరిగిందో ఉగ్రవాద దాడిలో జరిగినటువంటి ఒక సంఘటనకి దేశం మొత్తం ఎంతో బాధాకరమైన విషయం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుంచి మన భారతదేశంలో ప్రతి బిడ్డ ఇరవై ఆరు ఇరవై ఆరు మందిని పట్టుబట్టుకున్నటువంటి మన ఎవరి దాసు మొత్తానికి ఈరోజు ఉగ్రవాదులను పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ లంజా కొడుకులను కూడా ఈరోజు అదే విధంగా మనం వృద్ధి చేయాలి. ఎందుకంటే మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యూత్ మేల్కోవాలి. ఎందుకంటే ఇలాంటివి జరుగుతున్నాయి. ఎందుకంటే కాశ్మీరు త్రీ త్రీ సెవెంటీ ఆర్టికల్కి వచ్చినప్పుడు మన పర్యటకలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు పోయి మనము ఎంతో ఆస్వాదిస్తున్న టైంలోన ఈరోజు నువ్వు హిందువా ముస్లిమ్స్వా అని మరీ చేసి బట్టలు ఉప్పి మరీ చంపుతున్నటువంటి ఉగ్రవాదాన్ని పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ని ఇమ్మీడియట్గా దీనిపైన యుద్ధం ప్రకటించాలని నరేంద్ర మోడీ గారికి అలాగే ఇసా గారికి చాలా మంది కూడా తెలియపరుచుకుంటున్నా. ఏ దేశం మొత్తం ఈరోజు మనం జరుగుతున్నటువంటి దీనిపైన రగులుతుందని నేను మరొకసారి కూడా తెలియపరుచుకుంటున్నా. ఎందుకంటే ఇరవై ఆరు మంది ప్రాణాలు పట్టు పోగొట్టుకున్నటువంటి మన భారతీయులు ఉగ్రవాద దాడిలో జరిగినటువంటి సంఘటన ఇమ్మీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఎక్కడున్నా సరే ఈ పాకిస్తాన్ని పోషిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని అరికట్టాలి. భారతదేశం నుంచి పాకిస్తాన్కి ఎటువంటి కూడా సాయం చేయకూడదని ఇంకొకసారి కూడా మన పాకిస్తాన్ వాళ్ళని అసలే నమ్మొద్దని చెప్పి ఈరోజు నువ్వు హిందువా ముస్లిమ్స్వా అని చెప్పి ఈరోజు హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నటువంటి ఈ ముస్లిమ్స్, ఈ పాకిస్తాన్ ముస్లిమ్స్ ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ఈ ఉగ్రవాదుల్ని ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఎక్కడున్నా సరే దీన్ని అరికట్టే విధంగా ముందుకెళ్లాలని దీనిపైన తక్షణమే ఈరోజు ఇరవై ఆరు మంది రెండు వేల పంతొమ్మిదిలోన మన బ్లాక్ డేగా ప్రకటించాం కదా, అదేవిధంగా ఈరోజు జరగడం జరిగింది. కాబట్టి దీనిపైన తక్షణమే చర్యలు తీసుకొని మన భారతదేశం మొత్తం యూత్ కూడా కదలి రావాలి. ఈ యూత్ మొత్తాన్ని మేలుకోవాలని నేను కూడా తెలియపరిచేస్తున్నాను. Thank you.